హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేష్. మీరు చూస్తున్నారు ALL AP AyurVedam channel. Friends, ఈ వీడియోలో మీకు ఏం చూపించబోతున్నానంటే, ప్రస్తుతం మనం ఒక దట్టమైనటువంటి అటవీ ప్రాంతంలో ఉన్నాం. ఇందులో మనకు ఒక చెట్టు కనిపించింది. అది చూడండి ఫ్రెండ్స్, ఇది కాసాకు అంటారు. ఇది కాయలు ఇప్పుడిప్పుడుదా వస్తూ ఉంది. ఈ విధంగా కాస్తాయి కాయలు. దీంట్లో నల్ల కాసాకి ఇది. దీన్ని బాగా మనకు ఆకుల వరకే తీసుకునేసి మనం జాగ్రత్తగా బాగా కడిగేసి దీంతో కూడా మనం పప్పు కొద్దిగా వేసి పాముకునేసి మనం కూరలో తినడం వల్ల, దాంట్లో పప్పు కూరలో ఏదైతే వేసుకుంటామో అవన్నీ వేసి వాడడం వల్ల ఏమవుతుందంటే, మన కడుపు లోపల మనకి ఏదైనా గ్యాస్ ట్రబుల్ కానీ, అలసర పుండ్లు కానీ ఎటువంటివి ఏదైనా ఉంటే అవన్నీ కూడా తుడిచిపెట్టుకుపోయేసి సంపూర్ణ ఆరోగ్యం అనేది, అంటే మన కడుపు లోపల ఉన్నటువంటి అంతర్భాగాలన్నీ కూడా దృఢంగా మారుతాయి. ఇది కనీసం మనం వారానికి ఒక రోజైనా సరే, ఒక్కసారైనా సరే ఈ కాసాకు ఎక్కడెక్కడ దొరకబోతుందని చూస్తుంటారు. ఇది మార్కెట్లలో చాలా ఖరీదైన రేట్. ఇది దీని ఔషధాలు అనేటివి, దీని యొక్క ఔషధ గుణాలు ఏ విధంగా అంటే, మనకు మన కడుపు లోపల ఉన్నటువంటి అంతర్భాగాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క కండర భాగాన్ని కూడా దృఢంగా మార్చేస్తుంది. దృఢంగా మార్చుతూ కడుపు లోపల ఏదైనా పుండ్లు గిండ్లు ఉన్నా కానీ, అలసర పుండ్లు, గ్యాస్ ట్రబుల్ పుండ్లు ఉన్నా కానీ వాటన్నిటిని పూర్తి చేసి మనకు ఆరోగ్యం అనేది, అరుగుదల అనేది, జీర్ణశక్తిని పెంచుతూ అరుగుదల అనేది ఎక్కువ చేస్తూ మన ఆరోగ్యాన్ని కాపాడుతుంది. అదేవిధంగా ఈ కాసాకులో ఎర్ర కాసి అనేసి ఉన్నది. ఎర్ర కాసి అది వేరే విధానానికి పనికి వస్తుంది. అది చెట్టు చూపించినప్పుడు చూపిస్తాను. ఇదైతే దీని యొక్క వేర్లు కానీ, దీని యొక్క ఆకుపసులు కానీ రసావాదంలో కూడా ఉపయోగించేదానికి అవకాశం ఉండదు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరితో షేర్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends.